హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి మన ఛానల్లో పక్కా కొలతలతో అయితే దోశను హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇది నేను హోటల్ వాళ్ళని తెలుసుకున్నల్లా ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా సరే మంచిగా క్రిస్పీగా అండ్ మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఫ్యాన్స్ ఉన్నారనమాట ఈ దోశలకైతే. సో ఈ దోశని ప్రిపేర్ చేయటం కోసం నేను ఇక్కడ రేషన్ రైస్ని అయితే తీసుకున్నాను. ఈ రేషన్ రైస్ని ఎనిమిది గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చూపించే గ్లాస్ తోటే ఎనిమిది గ్లాసులు రైస్, ఒక గ్లాస్ మాత్రమే మినప్పప్పునైతే మంచి క్వాలిటీ ఉన్నదైతే యూజ్ చేస్తున్నాను. సో ఇది చక్కగా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి ఒక అరకప్పు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే మెంతుల్ని వేయించుకుని నేను ఆల్రెడీ ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. అదే కొంచెం ఇలా కలర్ చేంజ్ అయింది. సో ఒక అర స్పూన్ మాత్రమే మెంతుల్ని వేసుకున్నాను. ఎక్కువ కూడా వేసుకోకూడదనమాట. మెంతుల్ని ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. సో ఈ మెంతుల్ని ఒక అర స్పూన్ వేసుకుని ఒకసారి రెండు మూడు సార్లు దీనిలోకి వాటర్ని నింపి శుభ్రంగా నీట్గా వీలైనంత నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. సో ఇదంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత దీనిలోకి వాటర్ ఫుల్గా నింపేసుకోవాలి. ఇలా నింపుకున్నట్లయితే చక్కగా మంచిగా నానుతున్నాయి అన్నమాట. ఇది ఇలానే వదిలేసి ఒక ఫోర్ అవర్స్ ఇట్లానే ఉంచేసేయాలి. కావాలి అంటే మీరు నైటే నానబెట్టుకుని మార్నింగ్ కల్లా ఇట్లా వాష్ చేసేసుకుని గ్రైండర్ కానీ మిక్సీ కానీ పట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ మార్నింగ్ టైంలో నానబెట్టాను. ఒక ఫోర్ అవర్స్ తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా నాని అనమాట. ఇక్కడ నేను పప్పును కూడా తుంచి చూపిస్తున్నాను, మెత్తగా నానిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా ఉన్నది మరొక రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసేసి చక్కగా ఈ విధంగా దీనిలో ఉన్న డస్ట్ అంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని వీలైతే మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో చేసుకుంటే ఏంటంటే పిండి అనేది కొంచెం వదిగిస్తున్నట్లు ఉంటుందన్నమాట. మిక్సీలో చేసుకున్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది ఎక్కువ పిండి కాబట్టి ఇక్కడ నేను గ్రైండర్లోనైతే తీసుకుంటున్నాను అనమాట. సో మొత్తం ఈక్వల్గా ఈ విధంగా చక్కగా కొంచెం కొంచెంగా గ్రైండర్లో ఈ విధంగా వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇదంతా నీట్గా చక్కగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా మెత్తగా రావాలన్నమాట. వాటర్ని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి, మరీ అంత లూజ్గా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చక్కగా ఇది మెత్తగా పిండి అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, చక్కగా స్మూత్గా అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇదంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఈ పిండిని ఒక వన్ వీక్ దాకా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నిల్వ కూడా ఉంటుంది, అస్సలు పులవనే పులవదనమాట. చక్కగా ఈ విధంగా నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇది మూత పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. నాకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకుని ఇలానే కొంచెం కొంచెం పిండిని దోశలు వేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ నేను ఒక వన్ అవర్ మాత్రమే పక్కన తీసి పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ మీరు చూడండి, చక్కగా పిండి కూడా లైట్గా కొంచెం పులిసిందనమాట. సో ఇప్పుడు ఇదైతే నేను ఇక్కడ కొంచెం మాత్రమే తీసుకుని ఇందులోనికి కొంచెం జీలకర్ర, సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొన్ని వాటర్ని కూడా అడ్జస్ట్ చేసేసుకుని మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మంచిగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత దోశలను అయితే వేసుకుంటున్నాను. మంచిగా దోశ ఎక్కడా తునిగిపోకుండా ఫస్ట్ దోశ నుంచి లాస్ట్ దోశ వరకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చాలా మంచిగా వస్తాయన్నమాట. దోశలు రాని వాళ్ళు కూడా ఈజీగా పోసేసేయచ్చు, అంత ఈజీ అన్నమాట. కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ చక్కగా ఈ దోశ మీద వేసుకుని చక్కగా వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మంచిగా కలర్ఫుల్గా దోశ అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్గా కూడా వచ్చిందనమాట. ఇంతేగా మీరు కూడా ట్రై చేయాలంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching. ప్రతి ఒక్క దోశని అదే విధంగా అలానే ప్రిపేర్ చేసేసుకోవడమే, చాలా ఈజీ అన్నమాట. చూసారు కదా మంచిగా ఎర్రగా కాలినాయి అన్నమాట.